నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదండి బ్యాక్ సైడ్, ఇది మనకు గ్రాండ్ నైన్ రకానికి చెందినటువంటి అరటి రకము. మనము ఏప్రిల్ నెలలో పుచ్చ పంటలో అంతర పంటగా వేసినటువంటి ప్లాట్ అయితే ఇదేనండి. మనము ఇందులో ఇవాళ అయితే ఫంగిసైడ్స్ అయితే స్ప్రే చేస్తున్నాము సిగటోక కోసము. ఈ సిగటోక అనేది ఒక శిలీంద్రము. మనకు ఇది ఎందుకు వస్తుంది, వస్తే ఏం జరుగుతుంది, మనం ప్రజెంట్ ఈ శిలీంధ్రాన్ని మనము అరికట్టడానికి అంటే ఈ సిగటోకని కంట్రోల్ చేయడానికి ఏమి స్ప్రే చేస్తున్నామని చెప్పి ఈ వీడియోలో అయితే డీటెయిల్స్ అయితే ఉంటాయి. వీడియోలోకి వెళ్ళే ముందుగా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ సపోర్ట్ చేయడానికి ఈ వీడియోని లైక్ చేయండి. మరి G9లో వచ్చేటటువంటి సిగటోక కంట్రోల్ చేయడానికి మనమైతే బేయర్ కంపెనీ వారి నాటివో సిస్టమాటిక్ ఫంగిసైడ్ అండి ఇది. దీన్ని అయితే యూజ్ చేస్తున్నాము. మీరు చూస్తున్నట్టు ఒక ఎకరానికి ఇలా 200 లీటర్ల నీటికి ఈ నాటివో అనే ఫంగిసైడ్ని 200 గ్రాములు అయితే మిక్స్ చేసుకుంటున్నాము. అంటే ఒక లీటర్ నీటికి 1 గ్రామ్ అయితే మిక్స్ చేస్తున్నాము. దీంతో పాటుగా స్ప్రెడర్ అనగా గమ్ అంటారండి, దీన్ని అయితే మనము 50 ml అయితే ఒక ట్యాంక్ అయితే వేయడం జరుగుతుంది. మరి ఈ సిగటోక సోకినటువంటి అరటికి త్వరగా అయితే ఫంగిసైడ్స్ అయితే పిచుకారీ చేసుకోకపోతే పంట పైన అయితే ప్రభావం అయితే చూపుతుందండి. మరి మనమైతే పవర్ స్ప్రేయర్తో అయితే చెట్టు మొత్తం బాగా తడిచేలా అయితే ఈ ఫంగిసైడ్స్ని అయితే స్ప్రేయింగ్ అయితే ఇస్తున్నాము. ఈ సిగటోక రెండు రకాలుగా అయితే ఉంటుందండి. ఒకటి వచ్చి ఆకుపైన నల్లని మచ్చలతో చుట్టూరా మనకు పసుపు రంగు అయితే వస్తుంది. ఇంకొకటి డార్క్ స్పాట్స్ గానే అయితే వ్యాపిస్తూ ఆకు మొత్తము కణాలన్నీ చనిపోయేలా చేసి మొక్క ఎదుగుదలను మరియు పంట దిగుబడిని తగ్గించడానికి చూస్తుంది. అదే మనకు పంట దిగుబడి వచ్చిన తర్వాత ఈ సిగటోక అటాక్ అయిందంటే కాయ మీకు మంచి సైజింగ్ రాకముందే మీకైతే కాయ పొలంలోనే పండిపోయేదానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఈ సిగటోకని G9 వెరైటీలో మీరు ముందస్తుగా గమనించినప్పుడే దీనికి తగినటువంటి ఫంగిసైడ్స్ని స్ప్రేయింగ్ ఇచ్చుకుంటే మంచిది. తక్కువగా ఉన్నప్పుడు టిల్ట్ ఫంగిసైడ్ని స్ప్రే చేసుకున్న పర్వాలేదండి. ఒకవేళ హెవీగా ఉన్నట్లయితే ఖచ్చితంగా నాటివోకి అయితే వెళ్ళగలరు. మరి అరటికి సిగటోక సోకిందంటే పంట దిగుబడి అనేది గణనీయంగా అయితే పడిపోతుంది. ఒకవేళ దిగుబడి వచ్చిన తర్వాత సిగటోక అనేది అటాక్ అయిందంటే వచ్చిన దిగుబడి మంచి సైజు రాకుండా, కాయ వెయిట్ లేకుండా మనకు అలానే తయారైపోయి ఒక 60-70% ఉన్న కాయలు మాగిపోయేదానికైతే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో సిగటోక వచ్చినప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా దానికి తగినటువంటి ఫంగిసైడ్స్ అయితే రైతులైతే స్ప్రేయింగ్ అయితే ఇచ్చుకోగలరు. మరి అరటిలో నల్లని సిగటోక రావడానికి కారణము మైకస్ ఫెరెల్లా అనే శిలీంధ్రం అండి. దీని ద్వారా నల్లని సిగటోక అయితే G9లో అటాక్ అవుతుంది.
మరి పసుపు రంగు సిగటోకని మిస్కోలా అనే పారాసైట్ వల్ల మనకైతే ఈ సిగటోక అనేది వ్యాపిస్తుందండి. ఏదేమైనా కానీ ఈ రెండు రకాల సిగటోకలు G9 వెరైటీకి చాలా ప్రమాదము, దిగుబడి చాలా గణనీయంగా పడిపోయేదానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మరి అరటిలో సిగటోక సోకినప్పుడు టిల్టు, నాటివో వంటి ఫంగిసైడ్స్ని ఉపయోగించి మీరు క్రాప్ని అయితే ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారని ఈ వీడియో అయితే మీకోసం అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయడం కోసం కుదిరినంత మంది రైతులకు వీడియోని అయితే షేర్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలానే ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్ చేసుకోగలరు.